బకాయి హస్తం రాష్ట్రం అస్తవ్యస్తం అని చెప్పేసి నిన్న ఒక పాంప్లెట్ బాగా సర్క్యులేట్ అవుతా ఉంది. ఈ పాంప్లెట్ ఏంది కదా, అది బ్రోచరు ఒకసారి చూద్దాం. బకాయి హస్తం రాష్ట్రం అస్తవ్యస్తం ఎట్లయితుందో చూడండి ఒకసారి. ఇగో ఆరు గ్యారంటీలు అని చెప్పిర్రు, ఆరు గ్యారంటీలు చెప్పి ఓట్లు వేసుకున్నారు. మహాలక్ష్మి అమలు అయితలేదు, గృహజ్యోతి అయితలేదు, యువ వికాసం దాని పత్తకలేదు, ఇందిరమ్మ ఇండ్లు పత్తకలేవు, చేయూత పత్తకలేదు, ఆ రైతు భరోసా పత్తకలేదు. అన్నీ గాలికి పోయినాయి, గాలిలో కలిపినాయి. డోకా హస్తం ఇది, అది అభయాస్తం కాదు, డోకా హస్తం. ఈ డోకా హస్తం ఎట్లయితే ఉందో ఒకసారి ఇక్కడ చూడండి. కాంగ్రెస్ ఏడాది పాలనలో ప్రజలకు పడ్డటువంటి బాకీ ఎంత, ఎంత బాకీ పడ్డరు అంటే మనకు వాళ్ళు ఇచ్చేటువంటి హామీల ప్రకారం మనకి ఇస్తే ఎన్ని రావాల్సి ఉండే పైసలు అనేది ఇక్కడ మీరు చూడొచ్చు. మొత్తం బాకీ ఉన్న సొమ్ము యాభై రెండు వేల నూట మూడు కోట్లు. ఎంత? యాభై రెండు వేల నూట మూడు కోట్లు మనకు వివిధ పథకాల రూపంలో తెలంగాణ ప్రజలకు రావాల్సినటువంటి పైసలు. ఈ పైసలు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అందరూ మింగేసిర్రు. మరి ఎక్కడ పోతాయి? రావాలి కదా, తప్పకుండా రావాలి. వీళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారము యాభై రెండు వేల నూట మూడు కోట్లు మనకు రావాలి ప్రజలకు. కానీ పైసలన్నీ మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అన్న, తమ్ముడు, ఆ కుటుంబ సభ్యులు, వాళ్ళ ఇయ్యంకుడు, ఇట్లా అందరు కలిసి దోసుకున్నారు, మింగిరు. వాళ్ళకి సగం చంద్రబాబుకు పంపించారు, సగం మోడీకి పంపించారు, సగం కాంగ్రెస్ పార్టీకి పంపించారు అధిష్టానానికి. బాకీ ఉన్న బంగారం మొత్తం ఎన్ని తులాలు? ఒక లక్ష యాభై రెండు వేల తులాలు ఇవ్వాలి. కళ్యాణ లక్ష్మితో పాటు కళ్యాణ లక్ష్మి కేసీఆర్ లక్ష పదహారులు ఇస్తుండే. ఆ లక్ష పదహారుతో పాటు మేము తులం బంగారం ఇస్తామని చెప్పిండు. తులం బంగారం అంటే ఇప్పుడు ఎంత ఉందో? తులం బంగారం ఎనభై వేలు ఉంది, ఎనభై మూడు వేలు అంట, ఎనభై మూడు వేలు అన్నాడు. ఇస్తురా? ఇయ్యలే. ఇప్పటిదాకా ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి? వీళ్ళు వచ్చినాక లక్ష యాభై పెళ్ళిళ్ళు అయినాయి. లక్ష యాభై తులాల బంగారం ఇవ్వాలి నువ్వు. మరి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? లక్ష యాభై తులాలకు నువ్వు ఎనభై వేలు ఎక్కడ వేసుకుంటే ఎన్ని వేల కోట్లు కావాలి? ఎన్ని వేల కోట్లు కావాలి? ఆ పైసలన్నీ ఎక్కడ పోయినాయి? మళ్ళీ మీరే మింగిరు. బాకీ ఉన్న స్కూటర్లు ఆరు పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు. ఏమన్నాడు వీళ్ళు అధికారంలోకి రాగానే? ప్రతి విద్యార్థికి మేము స్కూటీలు ఇస్తాము అని చెప్పారు. ఎక్కడ పోయినాయి స్కూటీలు? తొమ్మిది లక్షల తొంభై ఆరు లక్షల తొంభై ఐదు వేల స్కూటీలు బాకీ ఉన్నాయి. ఇక రైతు భరోసా కింద ఏం చెప్పారు? కాంగ్రెస్ ఏమి ఇస్తా అన్నది? ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పింది. కాంగ్రెస్ ఏమిచ్చింది? ఒక్క విడతలో ఐదు వేలు ఇచ్చింది. ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అంటే రైతు భరోసా ఇస్తా అని చెప్పింది. కేసీఆర్ పెట్టిపోయిన ఏడు వేల ఆరు వందలకి వెళ్ళి ఆ మూడు నెలల పాటు అప్పుడింత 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 ఎకరానికి ఐదు వేలు చెప్పిన సస్తు బత్తు ఇయ్యాలనా వద్దా ఇయ్యాలనా వద్దా అని చెప్పేసి మెల్లగా కొంత కొంత వంచిరు. ఇక కాంగ్రెస్ అరవై తొమ్మిది లక్షల ఎనభై ఏడు వేల రైతులకు ఇంకా బాకీ ఉన్నది ఎంత? ఎంత బాకీ ఉంది రైతు బంధు మీద? మనకు రావాల్సిన రైతు బంధు పైసలు మొత్తం ఎంతనో ఇప్పటిదాకా చూడండి మీరు, పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లు మనకు రైతులందరికీ రైతులందరికీ పద్నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు కో ఆరు వందల నలభై ఐదు కోట్లు రావాల్సి ఉండే. కానీ ఈ పైసలన్నీ మరి ఓడి మింగిండు. ఈ పద్నాలుగు వేల నాలుగు వందల ఆరు వందల నలభై ఐదు కోట్ల పైసలు రూపాయలు ఎవరు మింగిర్రు? ఈ పైసలన్నీ ఎవరు మింగిర్రు? రెండు వందల శాతము ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము, ఇదే కాంగ్రెస్ మంత్రులు, ఇదే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇదే కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి అన్నదమ్ముళ్ళు అందరు దోసుకొని తిన్నారు. మరి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఏడికి పోయినాయి? రైతు బంధు కింద రైతులకు రావాల్సిన పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి పోయినాయి? ఇంకా ఇది రైతు బంధు. ఇక కౌలు రైతులకు, అది పట్టదారులకు, ఇది కౌలు రైతులకు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? కౌలు రైతులకు కూడా నేను ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఎకరానికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారని కాంగ్రెస్ పార్టీ చెప్పింది గతంలో. కాంగ్రెస్ పార్టీ చెప్పిన దాని ప్రకారం ఎంత ఎంత బాకీ ఉందంటే మూడు వేల మూడు వందల కోట్లు, మూడు వేల మూడు వందల కోట్లు కౌలు రైతులకు ఇవ్వాల్సినటువంటి బాకీ. ఇదేమో పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు, ఇది మూడు వేల మూడు వందల కోట్లు. ఒకసారి లెక్క అయ్యా, పద్నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు, మూడు వేల మూడు వందలు. ఇంకా రైతు కూలీలది, రైతు కూలీలకు కాంగ్రెస్ ఏడాదికి పన్నెండు వేలు ఇస్తానని చెప్పింది. ఏడాది అయిపోయింది. ఇంకా రేపైతే ఒక రెండే రోజులు, రేపు ఎల్లుండి ఏడాది అయిపోతుంది ప్రభుత్వం వచ్చి. ఏడాదికి పన్నెండు వేలు భూమి లేని వ్యవసాయ కూలీలకు ఇస్తా అని చెప్పింది. ఈ లెక్కన ఎంత రావాలి? నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు. వేసినావా?
పదిహేడు వేలు
ప్లస్ నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు, నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎంత అయింది మొత్తం?
ఇరవై రెండు ఇరవై రెండు వందల డెబ్బై ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు
ఇరవై రెండు వేల కోట్లు. ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు. ఇక్కడ దొంగతనం మొత్తం బయటపడిపోతుంది. ఈయన చూడండి ఎంత అయింది మొత్తము?
ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు.
ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు. ఇది మన రైతులకు రావాల్సిన పైసలు. ఇప్పుడు రుణమాఫీ చేసింది ఎంత? ఇరవై ఒక్క వేల కోట్లు. మన రైతులకు ఇయ్యాల్సిన రైతు బంధు పైసలు చక్కగా ఇస్తే నీ రుణమాఫీ కంటే కూడా ఇంకా రెండు వేల కోట్లు ఎక్కువ అవుతాయి. కానీ రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్లతోటి మమ్మ అనిపించేసి, దీనికి నలభై ఒక్క వేల కోట్లు కావాల్సి ఉంటే ఇరవై ఒక్క వేల కోట్లతో మమ్మ అనిపించేసి రైతు బంధు పైసలు మొత్తం ఎగ్గొచ్చిండు. రేవంత్ రెడ్డి ఏమైనా ఇచ్చినాడు మనకు? రైతులకు ఏమైనా ఇచ్చినాడు చెప్పండి? ఇక మీరే చెప్పాలి. మీరు మనకు రావాల్సిన రైతు బంధు పైసలు ఇరవై ఒక్క వేల కోట్లు రావాల్సి ఉండే మనకు, అవి మొత్తం మింగేసిండు. మింగేసి రుణమాఫీ చేసేసి నేను చేసేసినా నేను చేసేసినా అని సంకలు గుద్దుకుంటారు. ఇంకా చూడు, ఇంకా రుణమాఫీ లెక్క ఉంటుంది కింద చూడు వృద్ధులది. ఇక వృద్ధులకు కాంగ్రెస్ ఎంత ఇస్తా అన్నది? నాలుగు వేలు ఇస్తానది పింఛను. అవ్వా ఈ నెల తీసుకుంటే మీకు రెండు వేలే వస్తాయి. ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ తీసుకుంటే నాలుగు వేలు వస్తాయి. ఆ నాలుగు వేలు తీసుకుంటే నీ నీ మనవడి దగ్గరకు వచ్చి కాలు వస్తాడు, నువ్వు ఆయనకు చాక్లెట్లకి ఇవ్వచ్చు, పిప్పర్మెంట్లకి ఇవ్వచ్చు, పెట్రోల్కి వంద రూపాయలు ఇవ్వచ్చు అని ఓ ముచ్చట్లు చెప్పిండు.
రేవంత్ రెడ్డి. ఏమైంది? ఆ నాలుగు వేలు ఇస్తా అని చెప్పేసి మళ్ళా అదే రెండు వేలు ఇస్తున్నాడు. ఇది కూడా బీఆర్ఎస్ కేసీఆర్ ఇచ్చినటువంటి పింఛన్ పైసలే. అవి కూడా రెండు వేలు ఇచ్చుకుంటా, ఇవి కూడా ఎట్టా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, వానికి ఎప్పుడు మూడు వస్తే అప్పుడు ఇస్తున్నాడు. దీనికి మనకు పెన్షన్ బాకీ ఉన్నది ఎంత? నలభై నాలుగు లక్షల నలభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఏడు పెన్షన్దారులకు కాంగ్రెస్ బాకీ ఉన్నది పదకొండు వేల రెండు వందల ఎనిమిది కోట్లు. ఎక్కడ పోయినాయి మరి ఈ పైసలన్నీ? ఎవడు మింగిండు? కాంగ్రెస్ మింగిందా? నువ్వు మింగినావా? ఎవరు మింగిరు ఈ పైసలన్నీ? వంద శాతం మీరే మింగింది, కాంగ్రెస్ ప్రభుత్వం మింగింది. ఇక నెక్స్ట్, మహిళలకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఇంట్లో ప్రతి మహిళకి ఇస్తాము, అత్తకిస్తాము, కోడలికి ఇస్తాము, రెండు కోడల నుండి రెండు కోడళ్ళకి ఇస్తాము, మూడు కోడల నుండి మూడు కోడళ్ళకి ఇస్తాము, అందరికి ఇస్తాము రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరికి అని చెప్పిండు. చెప్పిండు చెప్పిండా? ఏమిచ్చిండు? ఒక్క రూపాయి ఇయ్యలే. ఆ లెక్కన మనకు రావాల్సిన ఎంత ఇప్పుడు మహిళలకి ఈ ఏడాది కాలంలో కోటి అరవై ఎనిమిది లక్షల మహిళలకు కాంగ్రెస్ బాకీ ఉన్నది ఎంత? నాలుగు వేల రెండు వందల కోట్లు మనకు రావాల్సినవి. ఇవరి ఈ పైసలు మింగిండు? వంద శాతం మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మంత్రులు, కాంగ్రెస్ వాళ్ళు మింగిర్రు. ఎక్కడ పోయినాయి ఆ పైసలు? బీజేపీకి సగం సంచి పోయింది, కాంగ్రెస్కు సగం సంచి పోయింది, ఇక అన్నదమ్ములు సగం దోసుకున్నారు. ఇంకా నెక్స్ట్, నవవధువులకు తులం బంగారం, ఇంతకుముందుకే మనం చెప్పుకున్నాం కదా, ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇది తులం బంగారం లక్ష యాభై రెండు వేల తులాలు కావాలని చెప్పేసి. చదువుకునేటువంటి ఆడపిల్లలకు స్కూటీలు, ఇది కూడా చెప్పుకున్నాం ఇంతకుముందు మనం. నిరుద్యోగ భృతి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక నిరుద్యోగ భృతి ఇస్తాము, నాలుగు వేలు ఇస్తామని ఓళ్ళు ప్రకటించారు. వీళ్ళు వాళ్ళు కాదు, ప్రియాంక గాంధీ ప్రకటించింది. వీడికి వచ్చి ప్రకటించిపోతే నెలకు నాలుగు వేలు అన్నారు. ఇప్పటిదాకా ఇరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేల ఎనభై ఎనిమిది మంది ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకి బాకీ ఎంత ఉంది? పదకొండు వేల తొమ్మిది వందల పదిహేడు కోట్లు. ఎక్కడ పోయినాయి మరి ఈ పైసలు? ఎవడు మింగిండు? మీరే మింగిరు. పది పాస్ అయిన ప్రతి ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థికి కాంగ్రెస్ ఏమిస్తానది? విద్యా జ్యోతుల పథకం కింద వీళ్ళందరికీ పదివేల రూపాయల స్టైఫండ్ అది ఇస్తా, పోస్ట్ గ్రాడ్యుయేట్కి లక్ష రూపాయలు అందజేస్తా అని చెప్పింది. ఇంతమంది పిల్లలకు నూట ఎనభై తొమ్మిది కోట్లు రావాలి, అవి కూడా ఇవ్వలే. ఇంటర్ పాస్ అయిన ప్రతి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పదిహేను వేలు ఇస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. అవి కూడా ఒక నూట ఎనభై తొమ్మిది కోట్లు రావాలి, అవి కూడా రూపాయి ఇయ్యలే. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు విద్యా అర్హతలు విద్యార్థులకు ఏమి ఇస్తానది? డిగ్రీ పాస్ అయిన ప్రతి విద్యార్థికి ఇరవై ఐదు వందలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది. రూపాయి ఇయ్యలే. ఏడు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు అయితే దానికి రూపాయి ఇయ్యలే. పీజీ పాస్ పాస్ అయినటువంటి ప్రతి ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పింది. లక్ష రూపాయలు కదా, లక్ష లక్ష పైసలు కూడా ఇయ్యలే. దానికోసం నాలుగు వే నాలుగు వందల తొంభై మూడు కోట్లు అవుతుంది, అవి కూడా ఇయ్యలే. అంగన్వాడీ టీచర్లది ఇక చూడండి వీళ్ళది బాధ. కనీస వేతనము పద్దెనిమిది వేలు చేస్తా అని చెప్పి వీళ్ళు.
ముప్పై ఐదు వేల ఏడు వందల మంది అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా వీళ్ళు బాకీ ఉన్నది వీళ్ళు చెప్పిన దాని ప్రకారము నూట ఎనభై ఆరు కోట్లు, నూట ఎనభై ఆరు రూపాయలు కూడా పెంచలే వాళ్ళకి జీతం. మళ్ళీ గదే కేసీఆర్ పెంచిన జీతమే నడుస్తుంది. ఇంకా ఆశా వర్కర్లు నెలకు పద్దెనిమిది వేలు చేస్తామని చెప్పారు వీళ్ళు. వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇరవై ఆరు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది ఉన్నారు ఆశా వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళకు పద్దెనిమిది వేలు జీతం చేస్తే వాళ్ళకు ఇంకా రావాల్సిందే రెండు వందల ఎనభై ఆరు కోట్లు రావాలి. కానీ రెండు వందల ఎనభై ఆరు రూపాయలు కూడా పెంచలే వాళ్ళ జీతంలో, పెంచలే. ఇది కాంగ్రెస్ పార్టీ ఈ ఈ రకంగా దోకా చేస్తూ ఉంటుంది అన్నమాట. ఈ రకంగా బకాయిల హస్తము, కాంగ్రెస్ రాష్ట్రము అస్తవ్యస్తము, వీళ్ళతో ఏది కాదు. ఇక ఈ హామీలు చదువుకుంటూ పోతే మనకు సౌతందుకు మనకి యాష్టకు వస్తుంది, ఇంటందుకు జనాలకు కూడా యాష్టకు వస్తుంది. సో కాబట్టి ఇవన్నీ ఏవి కూడా అమలయ్యేటువంటి అవకాశం లేదు, అమలు కాదు కూడా. రెండు వందల శాతము అమలు కావు ఇవన్నీ. ఇంకా ఏమైనా ఉన్నాయా మాట్లాడుకోవాల్సినవి? దొడ్డొడ్లు ఫస్ట్ ఇది వినిపిద్దాం.
చేస్తే ఉరేసుకోవాల్సి వస్తుంది. ప్రభుత్వం చెప్తే వినకపోతే అవసరమైతే రైతులను ఉరితీస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారు రైతుల మీద తమ ప్రతాపాన్ని చూపిస్తున్నారు. మీరందరూ చూసిండ్రు, రైతులందరూ రోడ్ల మీద ఉన్నారు. నిన్న చేస్తే
ఇది అప్పుడు చెప్పింది, ఇప్పుడు చెప్పింది నాడు ఒకసారి.
భవిష్యత్తులో కూడా తెలంగాణ రైతాంగాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, దొడ్డు వడ్లు పండించకండి, దొడ్డు బియ్యం తినే పరిస్థితులు లేవు.
అబ్బా, మరి ఆ రోజు అర్థం కాలే కాక నీకు దొడ్డొడ్లు వండించకండి, దొడ్డొడ్లు తినే పరిస్థితి లేదని చెప్పేసి ఆ రోజు నీకు అర్థం కాలే.
రేషన్.
ఆయన కేసీఆర్ చెప్పినప్పుడు ఏమన్నావు నువ్వు? రైతులని వడ్లేయొద్దని చెప్తున్నాడు అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసినావు. కేసీఆర్ ఆ రోజు ముందు జాగ్రత్తగానే ఎందుకు దొడ్డొడ్డు అంటే ఆ ఆ ఎఫ్సిఐ వాడు తీసుకుంటలేడు, మార్కెట్లో కూడా దొడ్డొడ్లకు విలువ లేదు. ఒకప్పుడు తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ కేరళలో కానీ దొడ్డొడ్లు తినేవాళ్ళు, ఇప్పుడు తింటలేరు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా సన్నొడ్లు తింటున్నారు. అసలు పండించేటువంటి ఆ దొడ్డొడ్లు ఎక్కడ సేల్ అవుతలేవు. మళ్ళీ దాన్ని ఏ ఏ దానాకో వాటికో పంపాల్సి వస్తుంది, లేకపోతే ఇతర దేశాలకు ఎగుమతి చేయాల్సి వస్తుంది. ఇదంతా పెద్ద కథ నడుస్తూ ఉంది. కాబట్టి రైతులకు ఆ రోజు ఆయన వ్యవసాయం ఘోరంగా పెరుగుతున్నప్పుడు, వ్యవసాయం సాగు పెరుగుతున్నప్పుడు కేసీఆర్ ఏం రిక్వెస్ట్ చేసి రైతులకు, దయచేసి మీరు సన్నాలు వేయండి, సన్నొడ్లు వేయండి అని ఆ రోజు రిక్వెస్ట్ చేసి, దానికి నువ్వేం తప్పుడు ప్రచారం చేసినావు? ఆయన మొత్తం ఒరే వద్దంటున్నాడు కేసీఆర్ అని చెప్పేసి ప్రచారం చేసిర్రు. ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు? మళ్ళీ దొడ్డొడ్లు వేయకూరి అని ఇప్పుడు నువ్వు చెప్తున్నావు. అంటే మన దానికి వస్తే కానీ అర్థం కాదు ఏదైనా. దొడ్డొడ్లకు సన్నులకు డా చాలా డిఫరెన్స్ ఉంటుంది రేవంత్ రెడ్డి గారు, మీరు తెలుసుకోండి. వ్యవసాయం తెలిస్తే మీకు అర్థమవుతుంది. పోలీస్ పటేల్ కొడుకు కదా, నీకు ఎట్లా తెలుస్తుంది? మందిని ముంచడమేనా నీకు? ఆ భూములు కొనుక్కోవడం, అమ్ముకోవడం, ఎవరి భూమిలో ఏలు పెడదాం, ఎవడు ఏడకెళ్ళి కోట్లు వస్తాయి, గిదే ఉంటుంది తప్ప నీకు వ్యవసాయం గురించి నీకేం తెలుస్తుంది? సన్నొడ్లు దొడ్డొడ్లలో సగం దిగుబడి వస్తుంది. దొడ్డొడ్లు పుట్టి వస్తే సన్నొడ్లు పందుమే వస్తాయి. దొడ్డొడ్లు పది పది పుట్లు వస్తే సన్నొడ్లు ఐదు పుట్లే వస్తాయి. మళ్ళీ శీతాలం ఎక్కువ సన్నొడ్లకి, మూడు సార్లు మందు కొట్టాలి, కలుపులు తీయాలి, రకరకాలుగా లేనిపోని రోగాలను వస్తాయి, తెగులను తగులుతుంటే దానికి తొడలు రాసుకపోంగా పోయి అలా దిగి మందులు కొట్టాలి, ఇవన్నీ కథ ఉంటుంది దానికి.
ఎక్కువ శీతాలం ఉంటుంది, కాలం ఎక్కువ ఉంటుంది. దొడ్డోడ్లు మూడు నాలుగు నెలల పంట పండితే అది ఆరు నెలలు వంతది. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏమి తెలియదు నీకు. ఇప్పుడు దొడ్డోడ్లు వద్దు బంద్ పెట్టు అంటున్నావు నువ్వు. ఆల్రెడీ బంద్ పెట్టే కాడికి తెచ్చినావు లేదు. ఇప్పుడు నువ్వు కొత్తగా ఇంకేం చేసేది లేదు. ఇక ఇక నీళ్ళు ఇస్తలేవైతివి, రైతు బంధు ఇస్తలేవైతివి, ఈ కరెంట్ ఇస్తలేవైతివి, పండించిన పంట కొనలేవైతివి, ఆ బోనసు సన్నోట్లకే పరిమితం చేస్తేవి, ఎవరికి ఇస్తున్నావు అర్థమైతలేదు. ఇక చివరికి ఆడికే వస్తుంది కథ. మొత్తం మొత్తం ఎండబెడతారు ప్రజలు ఇక.